పేడ పేడ రోడ్ల మీద లేదా?
పేడ మాకు బర్రెలు రావు, పేడ మాకు బర్రెలు రావు.
పేడ పేడ రోడ్ల మీద లేదా? మేము తీసి పెట్టేమైంది నీకు పేడ, మేము తీసి పెట్టేమైంది నీకు పేడ. నీకోసం మేము అట్లా వెనకాల తిరిగి పట్టాలా? నీకోసం మేము అట్లా వెనకాల తిరిగి పట్టాలా?
పేడ బంగారమా?
ఆ బంగారమే, ఆ బంగారమే.
పేడ బంగారమా? అండ కింద పేడీలేనోడు నీకెందుకు బర్రెలు?
ఈ
అండ కింద పేడీలేనోడు నీకెందుకు బర్రెలు?
ఈ నీ పేడ ఇచ్చేదండి, నీ పేడ ఇచ్చేదండి, నీ పేడ ఇచ్చేదండి, నీ పేడ ఇచ్చేదండి.
మేము పేడ, మేము పేడ.
ఇసిరేస్తా బొక్కటి ఎక్కువ కాక నా కోపం, ఇసిరేస్తా బొక్కటి ఎక్కువ కాక నా కోపం.
సరే సరే.
అది పగల కొడతావు, పగల కొట్టేస్తాడు.
ఎత్తుకొచ్చా ఎత్తుకొచ్చా నువ్వు
సరే సరే, నిజం నేను కదిలేను బాబాయ్.
రావద్దు. కదిలిపోతే ఎత్తుకొచ్చా
పెదనాన్న నేను
నేను కూర్చోట
ఎత్తుకొచ్చా
కదిలేను, మాట మాట
చెప్పు.
చెప్పు.
నేను నిన్ను కదిలేను, నీతో నాకు సంబంధం లేదు ఇప్పటి నుంచి.
ఎత్తుకొచ్చావు ఎత్తుకొచ్చావు.
కాకపోతే సంక్రాంతి పండగ కదా, పేడ కావాలని చెప్పి వచ్చా.
పేడ పేడ రోడ్ల మీద లేదా?
పేడ మాకు బర్రెలు రావు, పేడ మాకు బర్రెలు రావు.
పేడ పేడ రోడ్ల మీద లేదా? రోడ్ల మీద లేదా? పేడ రోడ్ల మీద లేదా?
రోడ్ల మీద పేడ, రోడ్ల మీద పేడ, రోడ్ల మీద పేడ కాదు బాబాయ్, అప్పుడప్పుడే బర్రె ఏరిగేటప్పుడు కావాలి నాకు పేడ.
ఎలకాడ లేదా? మా కాడికి ఎందుకు వచ్చా? ఏం పేడ? అరే ఊరుకో చాలు కానీ అప్పుడప్పుడు ఎరిగేదంటే మేము ఏడ తెచ్చి ఇచ్చాము నీకు?
మేము ఇవ్వయా అట్టయో, మేము కష్టపడి మేపుకుంటాం మీకోసం అట.
అసలు నువ్వు ఎందుకు వచ్చా? నువ్వు ఎందుకొచ్చా ఎందుకొచ్చా?
మేము కష్టపడి మేపుకుంటాం నీకోసమేనా?
కాదు పేడ. సంక్రాంతి గొబ్బెమ్మలు పెట్టరా? సంక్రాంతి గొబ్బెమ్మలు పెట్టరా?
గొబ్బిం పెడితే ఆడ ఏరుకో ఏరుకో, మా
పెట్టుకుంటే పెట్టుకో.
ఫ్రెష్
కాడికే మా కాడికే రావాలా?
రోడ్లు రోడ్లు బోర్డు ఉంది,
కాదు బాబాయ్, ఫ్రెష్ పేడ కావాలంట.
ఫస్ట్ పేరు మా దగ్గర దొరకదు. ఏళ్ళు నువ్వు అసలు నువ్వు అసలు ఏంద్ర ఏరిగేది?
నీ తెలియదు మీ బర్రె ఎప్పుడు ఎరిగిద్దో, నీ తెలియదు మీ బర్రె ఎప్పుడు ఎరిగిద్దో.
ఏరేసి సంగతి ఆడ ఏళ్ళ కాడ ఏరుకో, మా కాడికి ఎందుకు వచ్చారా?
బకెట్ ఒక కేజీ,
పొలం పుచ్చుకోవాలి.
అరే బాబా ఎందుకని
ఒక కేజీ
మేము పేడ
కేజీయా? కేజీ అదే మేము ఇయ్యో.
ఇవా?
ఎందుకు ఇయ్యాలా?
ఇయ్యం.
ఎందుకు ఇయ్యాలా? పేడ ఇళ్ళ కాడ వేసుకో.
నిన్నే నీ నీ ఆస్తి అడిగానా నిన్న?
అసలు నువ్వు ఎందుకు వచ్చావా? ఎందుకు వచ్చా? ఏంటికి మా అమ్మలు ఏడిపిస్తానికి వచ్చా?
అసలు
పేడ బాబాయ్.
ఏ పేడ లేదు ఏమి లేదు బావా, ఏదో పేడ లేదు ఏమి లేదు.
మమ్మల్ని ఎట్ట ఆడతావు నువ్వు? నేను మొన్న ఊరికి వెళ్తే ఊరికొచ్చి గొంతలు చేసిన పిల్లల్ని
నువ్వు ఊరు వెళ్తే నేనేం చేయలేదయ్యా ఆయన్ని.
నేను గొంతలు చేసేట్టుగా
ఏం చేయలేదు. ఏంది ఎప్పుడు పడతావు?
నేను
ఏంది పేడ?
అటు మామిడి పడతాను నువ్వు రోజు రోజు మామిడి పడతావు
గొగ్గులు పెట్టుకుంటారు పేడ కావాలా?
ఇప్పుడు
నువ్వు.
గొగ్గులు పెట్టుకుంటారు పేడ కావాలా?
ఇప్పుడు నేనేం అడిగాను?
ఏమడిగా?
గొబ్బిమ్మల కోసం పేడ కావాలి, అది కూడా వేడి పేడ, అప్పుడప్పుడు వేసే పేడ కావాలని చెప్పా.
అదే మేము తీసి పెట్టేమైంది నీకు పేడ, మేము తీసి పెట్టేమైంది నీకు పేడ.
మీ బర్రె ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళింది నీకు తెలీదా?
పేడ మా మా తెలిసేది బాత్రూమ్కి వెళ్ళేది ఆడో ఏరుతాయి గొట్టాడ మా కొట్టే మా మా కొట్టు రావు.
మా తెలిసిన వాళ్ళు కొట్టు నీయేగా బాబాయ్.
మేము వేయం, వేసిద్ది వేసిద్ది.
పేడ ఇదా మీ బర్రె? మరి వేస్తా పట్టు ఎందుకు
మేము పెట్టం మేము పెట్టం. నీకోసం మేము అట్లా వెనకాల తిరిగి పట్టాలా? నీకోసం మేము అట్లా వెనకాల తిరిగి పట్టాలా?
పట్ పట్టవా?
నీకోసం అట్లా వెనకాల తిరిగి పట్టాలా?
పట్టపోతే రేపు నుంచి మళ్ళీ నీకు ఉందా ఇంకంతే.
ఏ ఏముంది ఏముంది ఏముంది
ఏముంటుందట?
ఏము ఏము
ఏముంటుంది?
ఏముంది ఏముంది?
ఏముంటుంది చెప్పు.
మరి నా జున్ను తిన్నప్పుడు నాకు పేడ పట్టితే ఏమైంది? తప్పేముంది కొంచెం?
నీ పేడ నీ జున్ను తిన్నాం మేము, నీ జున్ను తిన్నావా?
తినలా నువ్వు?
ఏ రోజు పడుతుంది చూస్తున్నావు ఎప్పుడు వచ్చి చూస్తున్నావు?
నీ జున్ను నీ పేడ నీ జున్ను అంటా వస్తావు నువ్వు.
సరే నేను ఇంక రాను, నాకు పేడ ఫ్రెష్ పేడ అప్పుడప్పుడు.
మా దగ్గర లేదు, మేము పట్టిము వెళ్ళు.
యో బర్రె ఏడపడతాడు వేస్తుంది, అనవసరం వేస్ట్ అయిపోయిందిగా.
అయితే వేసుకొని వేసుకొని నీకేనా నీకేనా మా పొలం మీద వేస్తాయి.
మేము ఎక్కువ వేసుకుంటావయ్యా, ఎక్కువ వేసుకుంటాం.
కువ్వేసుకోవడం కాదు, గొబ్బెమ్మలు పెట్టుకోవాలి.
గొబ్బెమ్మలు పెట్టుకుంటానికి ఇళ్ళ కాడ ఉంటాయి పేడ, ఆడ తీసుకెళ్ళు.
పెట్టుకుని పట్టుకోపో.
ఏంది పట్టేది?
పేడ పేడ పట్టవా?
ఏంది పట్టేది?
ఒక కేజీ పేడ పట్టలేవు నువ్వు.
ఏ పట్టం, ఏ ఏ పట్టం పో, పో పట్టం పో. ఏదే పట్టం ఏ ఏ ఏంది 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 ఏ ఏ ఏంది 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 ఏ పట్టం పో పో.
గో బాబాయ్ అయ్యేసి అవుతున్నా అవుతున్నా. సరే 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 ఆగు, నేను పట్టుకుంటాను. తోక మడికిరి పడతా, కాడికి పడతా నేను.
ఏ ఏడ పడతా? ఏ ఏ బర్రె దగ్గర రావద్దు, ఏ బరి దగ్గర రావద్దు, రావద్దు, బరి దగ్గరికి రావద్దు.
బర్రె నేను పట్టుకుంటా బాబాయ్. మరి నువ్వు బట్టి, నువ్వు బట్టివా?
మేము పట్టు, మేము పట్టీలు. నా బరి కాడకు రావద్దు అసలు.
సరే నేను పట్టుకుంటా అట్లే.
నువ్వు నా బరి కాడకు రావద్దు. నా బరి కాడ మేము పట్టివు, మేము పట్టివు, మేము పట్టివు.
మరి నువ్వు బట్టి ఇక నేను బట్టి ఎవరు పట్టిస్తారు? పేడ బంగారమా?
ఆ బంగారమే, ఆ బంగారమే, మా బంగారం.
పేడ బంగారమా? ఏం బంగారమా?
అసలు నువ్వు రావద్దు, నువ్వు రావద్దు,
బంగారం,
పేడ బంగారమా?
నువ్వు రావద్దు మా దగ్గరికి అసలు.
చాలా ఎరువు
ఇప్పుడు చాలా పడేస్తుంది కాబట్టి పోతుంది కదా.
ఏ మా దగ్గర రావద్దు, అసలు రావద్దు. మేము పట్టిము, పట్టిము.
మర్యాద చదువుతున్నా పేడ ఇవ్వమని చెప్పా.
ఏ ఏంది మర్యాద, ఏంది మర్యాద నీకు? నాకు మర్యాద కేజీ కాదు.
కేజీ పేడ కావాలి సార్, డబ్బులు కావాలి చెప్పిస్తా పేడకి. అప్పుడప్పుడు ఫ్రెష్ పేడ కావాలి నాకు, డబ్బులు కొంటే ఇస్తా.
అసలు నీకు డబ్బులు వద్దు, అసలు నువ్వే రావద్దు, నువ్వు రావద్దు, రావద్దు.
నువ్వు మర్యాద చదువుతున్నా, నేను పేడ ఇస్తావా ఇవా?
ఏం ఏం చేస్తా, ఏం చేస్తా?
నేను పట్టుకుంటా వెళ్ళి.
ఏ రావద్దు, బరి కాడకు రావద్దు అసలు.
మరి
నువ్వు బరి కాడకు రావద్దు, నా బరి కాడకు రావద్దు అసలు నువ్వు.
నాకు పేడ ఇవా నువ్వు?
ఏం ఎందుకు తోలే?
వరి కూడా తోలేసి ఎవడు చేలో గడ్డి మేపుతావు నువ్వు?
నీదా, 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 ఇదా, ఏ నీదా, ఏ
అయినా సరే పండగ కింద పేడీలేనోడు నీకెందుకు బర్రెలు? పండగ కింద పేడీలేనోడు నీకెందుకు బర్రెలు?
ఏ నాకెందుకంటే నా బరి కొట్టు కాడ నీకు పెడతాను. అసలు నువ్వేదో నువ్వెందుకు మమ్మల్ని అంటాడుతున్నావు?
కాదు, సంక్రాంతి పండుగ చేసుకుంటానని చదువుతుంటే పేడి మరి గొబ్బి పెట్టద్దా?
సంక్రాంతి చేసుకో. నేనేను నేనేం నా బర్రె పేట నీకు అసలు నీకు ఈయను, ఎవరికి అన్నంతగా నీకు ఈను, ఈయను నీకు, నీకు ఈయను.
బర్రి పేడివా? అసలు నువ్వు మనిషివేనా? ఇంత పేడ అంటున్నావు నువ్వు?
ఎందుకు ఇవ్వాలి నీకు? ఎందుకు ఇవ్వాలా? నువ్వేమన్నా బంగారం ఏంది?
పే ఇదేం బంగారమా బాబాయ్? బంగారమా?
బంగారం కాకేంది?
పేడ బంగారం నీకా?
నీకు ఇస్తారేంది? నీకు ఇస్తారేంది?
తోలేసే బర్రెలు దోలిసే దాన్ని తీసుకొత్త, పొలం కాలువ తీసుకొస్తా.
దాలో దాలో ఏ నీదా? ఎవడు తీసుకో బా, తీసుకో తీసుకో.
తీసి తోలే. కాదు పేడ ఏమంటే నువ్వు పేడ
నీ పేడ ఇచ్చేదండి, నీ పేడ ఇచ్చేదండి, నీ పేడ ఇచ్చేదండి, నీ పేడ ఇచ్చేదండి.
పేడ
నీ పేడ ఇవ్వాలంటాడు పేడ ఎందుకు ఇవ్వాలి నీకు?
పట్టి బాబు డబ్బులు ఇస్తా.
ఏ నువ్వు ఇచ్చే డబ్బులు ఎవరికి ఇస్తావు నువ్వు? ఎవరికి ఇస్తావా? ఎవరికి కావాలి నీ డబ్బులు?
ఒరే నీ అమ్మ పేడకి ఎంత సీరియస్ అవుతున్నా నాకు అర్థం కాలేదు.
ఏ అసలు రావద్దు నువ్వు, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు అసలు, అసలు రావద్దు నువ్వు.
నేను రావద్దు నీ కాడకే. నేను నిన్నేం చేశాను?
ఏం చేసావేంది? అసలు రావద్దు మా దగ్గరికి.
ఏం చేశాను చెప్పు, ఏం చేశాను నిన్ను?
అసలు ఏం చేసినా చేయకపోయినా వద్దు, నువ్వు రావద్దు.
నేను వెళ్ళి పేడ పట్టుకుంటాను.
పట్టుకుంటూ ఊరుకోను, ఊరుకోను.
లేదు, మేము ఊరుకోం.
ఎంత కొడుకావు?
ఏ ఏం చేస్తావు నువ్వు? ఏందే
డబ్బులు ఇస్తా నేను, నువ్వు పక్కరా, లేకపోతే నువ్వు పట్టి నాకు.
ఏది నీ డబ్బులు ఇచ్చేది? మరి కట్టుకు అసలు రావద్దు, ఏ రావద్దు.
ఇదో పట్టి పో. ఏరికైతే అప్పుడు బకెట్ పెట్టాయా?
ఏయ్ ఇసిరేస్తా బొక్కటి ఎక్కువ కాక నా కోపం, ఇసిరేస్తా బొక్కటి ఎక్కువ కాక నా కోపం.
సరే సరే సరే, ఏరికైతే అప్పుడు బకెట్ పెడితే వచ్చిందిగా పేడ.
రావద్దన్న. ఏయ్ ఈ చేస్తా ఎత్తుకోవాలి, మర్యాద కాదు, మర్యాద కాదు.
నా బకెట్ ఎందుకు ఇసిరేసావు నువ్వు?
ఇసిరేసేదా?
అది పగల కొడతావు, పగల కొట్టేస్తాడు.
అది ఎత్తుకొచ్చా, ఎత్తుకొచ్చా నువ్వా?
సరే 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 సరే, నువ్వు పేడ అంటే పేడ నువ్వు ఇవ్వు, నా బకెట్ బాల్ కొడతావా?
ఎత్తుకొచ్చా? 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 పగలు వస్తా, రావద్దు.
నీ బర్రెలు అసలు నువ్వు మేప తోలేసి నువ్వు బర్రెలు మేప.
ఏ నువ్వు మా ఇష్టం, రావద్దు, రావద్దు.
నేనేం అడిగా నిన్ను?
ఏ పేడ అడిగావు, పేడ ఎందుకు ఇవ్వాలి నీకు?
పేడ అడిగా.
ఏ పేడ ఎందుకు ఇవ్వాలి నీకు? ఏ పెట్టుకో, పెట్టుకో, పగలు కొడతా, పగలు కొడతావా?
మీ ఇద్దరు మేము కేసు పెడతా. నా బకెట్ ఎందుకు పాలు కొట్టు నువ్వు? నీ ఏం సంబంధం నీకు?
మళ్ళీ తెచ్చే పగలు కొడతా దెబ్బకి.
మళ్ళీ తెత్తి పడగొడతావుగా. రేపు పొద్దున మీరు బరిగొడ్లు ఏడ మేపినా సరే నీ ఇష్టమా?
రా రా చూద్దా పో. ఓహో ఓ ఏం చేస్తా?
ఏం చేస్తా?
బరిగొడ్లు పేడ ఏడేది రోడ్డు మీద, రోడ్డు మీద ఏడ ఏరకూడదు.
ఏడా అసలు నువ్వు ఇక్కడికి వచ్చాడు బొక్కులు కాదు.
విసిరేస్తా బొక్కులు కానీ తెచ్చావంటే మా కొట్టకల్లి తెచ్చావు ఊరుకోను.
సరే నువ్వు సరే సరే పాలు కొట్టావుగా, సరే పాలు కొట్టావుగా, మీ బర్రెలు రేపు నుంచి ఏడ కూడా ఏరకూడదు చదువుతున్నా.
రావద్దు రాదు. ఏం చేస్తా? పేడ కూడా వేస్తే నా ఇష్టం, పేడ కూడా వేస్తే నా ఇష్టం, నా ఇష్టం.
రోడ్ల మీద రోడ్ల మీద ఏరకూడదు చదువుతున్నా.
నీ రోడ్డా?
రోడ్డుకు మా మా సంబంధం ఉంది, నీ రోడ్డు కాదుగా.
ఏ నీ రోడ్డా? నీ రోడ్డా? నీ రోడ్డా?
నీకు సంబంధం ఉంది రోడ్డుతో, నాకు ఉంది.
మాకు సంబంధం, మా ఊరు కాబట్టి మా సంబంధం.
రోడ్డు మీద చేసి పట్టుకో, రోడ్డు మీద చేసి పట్టుకో.
కాదు రేపు నుంచి ఏరకూడదు మీ బర్రెలు రోడ్డు మీద.
ఏ మా ఊరు, మా రోడ్లు,
యార్ది యార్ది
నీ రోడ్డు ఎట్ట అవుతుంది?
మా రోడ్డు గవర్నమెంట్, మా రోడ్డు.
మా గవర్నమెంట్, మరి మాకు కూడా గవర్నమెంటేగా.
నీ గవర్నమెంట్ అయితే నువ్వు మీ ఊరెళ్ళు, మీ ఊరెళ్ళు, మీ ఊరెళ్ళు, మీ
సరే నువ్వు నాకు పేడ ఇవ్వకుండా ఆ బకెట్ బాల్ కొట్టావు కాబట్టి నీ ఎంత నీ ఎంత తేరుస్తా నేను.
పగలు కొడతా. ఈసారి తెచ్చిన పగలు కొడతా వచ్చే. రావద్దు.
చేసి చూద్దాం పో, చేసి చూద్దాం, చేసి చూద్దాం పో, చేసి చూద్దాం, చేసి చూద్దాం పో,
ఏది ఆడుతున్నావు? ఏంది? ఏది ఆడుతున్నావు? ఏంది?
కేసు బకెట్ బాల్ కొట్టావుగా, ఇక్కడ రేపు నుంచి మీ ఎంత తేరుతే.
ఏంది? పగలు కొడతావు. ఏం చేస్తావు?
చేసి చూద్దాం పో.
సోకులు అడుగుతావా?
కాదు రేపు నుంచి బర్రెలు మేపొద్దు, తోలేసేయి.
ఏ నువ్వు బరి కొట్టి మేపోతా.
మా ఇష్టమయ్యా, మా ఇష్టం.
నువ్వు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు, నా ఇష్టం.
నేను నేను సరే నేను వచ్చా.
ఏది పో.
ఇప్పుడు నిన్నేమన్నాను నేను?
ఏమన్నా బరి కొట్టి పేడ కావాలి నీకు? వేడి వేడి పేడ కావాలా?
పేడ బాబాయ్
ఎందుకు మేము ఎందుకు ఇస్తాము? అసలు నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, రావద్దు, ఎవరు వద్దు అసలు.
నేను రావద్దు. మరి ఎవరైనా పంపినా? మరి పేడ ఎట్టగా మేము పండుగ చేసుకోవద్దా?
మా ఏడాది పట్టుకొచ్చుకో, ఏడా పట్టుకొచ్చుకో.
వద్దు, మీ పేడ బాగుంటుందంట.
మా పేడ బాగోదు బో, మా పేడ బాగోదు బో.
వద్దు, మీ పేడ బాగుంటుందంట.
ఏ
పేడ బట్టి మర్యాద చదువుతున్నా.
ఏది కలుసురా,
చేత్తో పట్టిపోయి వెళ్ళి బకెట్ బాల్ కొట్టావుగా నువ్వు.
ఏది కలుసురా? పగల కొడతా, ఇక తెచ్చినా పగల కొడతా.
ఇప్పుడు బకెట్ బాల్ కొట్టావు, చేత్తో బట్టి నువ్వు.
నువ్వు పట్టుకోపో, నువ్వు పట్టుకోపో, పో, నువ్వు పట్టుకోపో.
ఏ బట్టీలు బట్టీలు పో, బట్టీలు అలా పట్టుకున్నా ఊరుకోము.
నేను పట్టుకోవడం కాదు,
నా కొట్టగాడు రావద్దు, రావద్దు.
ఏంది ఇగో నువ్వు ఇప్పటిదాకా గౌరవించా నీకు చదువుతున్నా.
ఏందా? ఏ నీకు నాకు గౌరవం. ఏం చేస్తావా?
నాకు పేడెత్తావా? ఇవా
ఇయ్యో ఇయ్యో పేడ
ఇయ్యమయ్యా, మేము ఇయ్యం, ఇయ్యం,
ఇవా ఇవా?
ఇయ్యో ఇయ్యో
ఇయ్యం.
పేడ రాకుండా మాత్రం లేస్తాం మీ బర్రికి, పేడ రాకుండా మాత్రం లేస్తాం మీ బర్రికి.
చేస్తా. అసలు నువ్వు ఉంటావా?
ఇక పేడ రాదు.
నువ్వు ఉంటావా?
కొట్లాడుకుంటున్నావా?
నువ్వు ఉంటావా?
కొట్లాడుకుంటున్నావు అసలు?
ఉంటావా?
మీకు తెలియదేకా,
వస్తా కొట్లాడు నువ్వు.
ఏది ఉంటావా?
పేడ రాకుండా వేయించేస్తాను.
నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
నువ్వు లేనప్పుడు వేస్తా.
నువ్వు తిరుగుతావా అసలు? ఇటా
నువ్వు కొట్లాడుతుంటావుగా,
నేను తిరుగుతా, ఎందుకు తిరగా తిరగతా.
తిరుగుతావా? తిరుగా, తిరుగు చూద్దాం, తిరుగు తిరుగు.
నువ్వు కొట్లాడుతుంటావుగా, మేము కొట్లాడుతుంటావుగా, నువ్వు
రేపు
నీకు
ఏడొస్తా?
నుంచి కనపడు.
తెలియకుండా వేస్తామయ్యా.
ఏయ్ రేపు నుంచి కనపడు.
నువ్వు తెలుగు చేస్తా ఉంటా.
నీ ఎవరు చూడపోతే రేపు నుంచి కనపడు.
నేనా ఒక్క ఇంజక్షన్ చేసా అంటే పేడ కాదు, ఒత్తు కూడా రావు దానికి.
కనపడి కొట్టకెళ్ళి. నువ్వేమద్దు, ఇండిషన్ కాదు. రేపు నుంచి నువ్వు కనపడి కొట్టకెళ్ళి నీ ఎవరు తెలుస్తాను లేదా?
నన్నా నువ్వు
నువ్వంటే నువ్వే గొప్ప, నువ్వంటే నువ్వే గొప్ప. నువ్వేందే?
నేను నేనేమన్నా అన్నా నిన్ను అసలు?
నువ్వు అనపోతే మా గొట్టకాడికి ఎందుకు వచ్చా?
పేడ కావాలని అడిగే సంక్రాంతి పండక్కి ముగ్గుల్లో పెట్టుకోరా.
ఎందుకు వచ్చా సంక్రాంతి? ఇళ్ళ కావాలన్నప్పుడు రావా, ఇల్లు కావాలన్నప్పుడు రా.
ఇళ్ళ కాడికి వస్తే నువ్వు ఊరుకుంటావా? ఎందుకు నన్ను కొట్టి నన్ను కొట్టిస్తా మీ వాళ్ళ చేత?
ఊరుకుంటావు, ఇంకోటి కాడికెళ్ళు, నువ్వు ఇంకోటి కాడికెళ్ళు, ఇంకోటి మా కొట్టకాడు.
నువ్వు కొట్లాడకెళ్ళు, మా కొట్లాడు కొట్లాడకెళ్ళు
కాదు, ఈ బర్రి బాగా పేడేసిద్దంట.
మా పేరు పేడస్ నీ చెప్పానా?
అన్నీ అత్తి.
నీ చెప్పానా?
నాకు తెలుసు, మన వచ్చేటప్పుడు రోడ్డు మీద వేసింది.
నీకేం తెలుసు? ఏదో మా ఏ రోడ్డు మీద వేసిందా? పది గొడ్డు వస్తాయి, ఎన్నో వేస్తా ఉంటాయి పేడకాడు.
ఇప్పుడు నీకు డబ్బులు ఎంత ఇప్పుడు నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పు, నాకు ఫ్రెష్ పేడ కావాలి.
పది గొడ్డు వస్తాయి, ఎన్నో వేస్తా ఉంటాయి పేడకాడు. ఏ నాకు వద్దు నీ డబ్బు.
నీకు డబ్బులు కావాలొద్దా?
ఏ నువ్వు నాకు వద్దు, డబ్బులు వద్దు, వద్దు వద్దు.
ఇప్పుడు పేడ పడిపోతే ఊరికి పోయినట్టేగా.
పోనీ నీకేందట? మా పేడ పోతే నీకేమో పోయిందేమో, పోనీ.
అదేదో నాకు పట్టి బాబాయ్.
మేము పట్టి అవసరం లేదు, నువ్వు రావద్దు, నేను పట్టి.
ఇగో చదువుతున్నా ఇంకా.
ఏం చేస్తావే? ఏం చేస్తావు?
నువ్వు ఊరికి రెచ్చిపోమాక, మీ వాళ్ళు ఉండాలని చెప్పి
ఏ నువ్వు రెచ్చిపోమాక, నువ్వు రెచ్చిపోకాక.
మన నుంచి చూస్తున్నా.
ఏం చేస్తావేంది?
ఇక అంతేగా, బర్రె రావు.
ఏం పాలు కొనవా అసలు? నువ్వు తిరిగేది చూడు రేపు, నువ్వు తిరిగేది చూడు, తిరిగేది చూడు.
నేను కాడనైతే ఇండిషన్ చేసి వెళ్ళిపోతా,
నువ్వు ఇండిషన్ దాక్కుంటావేంది?
నువ్వు నువ్వు చేస్తే మేము ఉన్నాం.
ఇండిషన్ చేక నిన్ను
చేసి వెళ్ళిపోతా.
వెళ్ళిపో.
నిన్ను వేసేస్తాం, నిన్ను కూడా మేము
ఏడకెళ్తా ఏడకెళ్తా
నేను కానరానుగా,
వేసేస్తాం.
ఏడకెళ్తా ఏడకెళ్తా
నిన్ను రేపు కనపడ్డప్పుడు వేసేస్తాం, నిన్ను రేపు కనపడ్డప్పుడు వేసేస్తాం.
నేను కానరాను.
మరి
నిన్ను గొట్టకాయలు రానిస్తావేంది? ఇంకా
ఎందుకు వస్తాను నేనా?
ఇక రాని ఇంకా
రానిస్తావేంది?
మొత్తం పది బర్రెలు ఉన్నాయి, మొత్తం ఇండిషన్ చేసి పేడ పాలు ఉచ్చగా రాయి చేస్తా నేను.
ఉచ్చ కాదు, నీ తరం అయితే చూసుకో. పో, నీ చేత చేసుకో, ఏ చేసుకో.
సరే నువ్వు బరిగొడ్లు తోలే బయటికి, బయలుగొడ్డు తోలే బయటికి,
ఏ ఆడికి, ఏ ఆడికి, ఏ నువ్వు చేస్తే ఎందుకు తోలేదు?
ఏడతోలేదు తోలం మేము మేము తోలం మేము తోలం ఏం చేస్తా?
బరిగొడ్లు తోలేసాయి.
ఎందుకు తోలాలి?
ఎంత తోలవు?
ఏ నీదా
నీదా ఇది?
మాదే మాదే మాదే
నీదా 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 నీదా?
మీదా? సరే మీదైనా సరే తోలేను బయటికి.
ఏ చాలు
తోలం మేము.
పేడ అయినప్పుడు నీకెందుకు గడ్డి మేపేది?
చాలు. ఏం నీగడ్డా నీగడ్డా అసలు నీ చేయలేదు మేతనావా? నీగడ్డా అసలు నీ చేయలేదు మేతనావా? నీ చేయలేదు మేతనావా?
ఊరికొచ్చి పేడ కూడా నువ్వు మెంటలు తెప్పి మా చదువుతున్నా.
ఏ ఏ ఊరికి వచ్చేది, ఊరికి వచ్చింది వేడ.
కట్టలు చేస్తాంది, కట్టలు ఏం చేస్తా
అసలు నువ్వు నాకు మండి కాక మండి కాక.
మెంటలు వస్తే మామూలుగా ఉండదేక.
ఏం చేస్తావు చెప్పు.
ఏముండదా ఏముండదా?
ఇక నువ్వు వెళ్ళరక ఇద్దరు నుంచి.
ఏం చేస్తావు ఏం చేస్తావు చూడు చూడు.
వెళ్ళమా? నువ్వు వెళ్ళేది చూడు, నువ్వు వెళ్ళేది చూడు.
నేనా నేనా?
నువ్వు రోడ్డు ఎక్కదు చూడు ముందు. రోడ్డు ఎక్కదు చూడు.
సరే చూద్దాంరా, సరే చూద్దాంరా.
ఏడక ఏం చూస్తా?
ఏడకొచ్చేది
బరిగొట్టు కూడా బా.
ఏడక బరిగొట్టు కాడకు రానివు, బరిగొట్టు కాడకు రానివు, రానివు,
బరిగొట్టు రాదు రాని మేము రాని మేము.
ఒరే అమ్మ, ఇంత పేడ కోసం ఇంత తగాదాడుతున్నావు, నాకు అర్థం కాదు.
రానివు. బరిగొట్టు కాడకు రావద్దు, అసలు రావద్దు. దగ్గర ఏ ఎలా అసలు రావద్దు దగ్గర. ఏ ఎలా ఏ ఏందా
ఏ పెద్ద పెద్ద
మర్యాద మర్యాద చదువుతున్నా.
ఎందుకు అడుగుతున్నావు?
మాట్లాడుతున్నావు,
ఏందా
నా బకెట్ ఎందుకు పాల్గొట్టు నువ్వు?
పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు.
ఎందుకు వస్తావా?
పెద్ద పెద్దగా బాబాయ్, ఈయన బకెట్ ఎందుకు పాల్గొట్టు నువ్వు?
మరే
మరి పెద్దోడు చెప్పు సమాధానం.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
చెప్పు చెప్పేది ఏంది?
బకెట్ ఎందుకు పాల్గొట్టా? సరే పేడ అయిపోతే పోయావు,
పెద్ద పొద్దా కంప్లీట్
బొక్కడే పగల కొడతాయండి కోపం ఎక్కువ బాగా.
నువ్వు పేడ ఇరేదుగా నాకు. నా బకెట్ తీసుకొచ్చి కొత్త నాకు.
ఏడి నీ బొక్కరా? ఏం బొక్కడి నీకు కొత్తదా? నీ కొత్త పాత దాడ అడుక్కునేది ఒక బొక్కు నోరు తెచ్చి నీ కొత్తదని చేస్తా.
నాకు
పాత దాడ అడుక్కునేది ఒక బొక్కు నోరు తెచ్చి నీ కొత్తదని చేస్తున్నా.
నాకు సరే నా వస్తువు ఎందుకు పాల్గొట్టు నువ్వు?
పగల కొడతా ఎందుకు నా ఇంటికి?
నీ బర్రె కొడతా నేను వెళ్ళి, నీ బర్రె కొడతా.
ఏంది కొట్టు కొట్టు కొట్టు.
కొడుదురా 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 ఏమాత్రం కొడతావు కొడుదురా.
మామూలు కొట్టని బరిని వాతలు వాతలు వంగితడి కొడతా మీ బరిని.
ఏది కొట్టు? ఏం కొడతా? ఏ ఏం కొడతా? ఏం కొడతా? ఎందుకు కొడతా?
మరి నా బకెట్ ఎందుకు కొట్టా?
నీ బొక్కుటే ఇసిరి తగ్గుతా, పగల కొడతా. మళ్ళీ ఇంకోటి తెచ్చినా పగల కొడతా.
ఓ పెద్దోళ్ళని చెప్పి గౌరవెత్తను ఇప్పుడు దాకా.
ఓ ఏంది ఏ నీ ఏ పెద్దోడు అయితే ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? కుర్రోడు అయితే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? కొడతావా?
నువ్వు అసలు ఎద్దులే, నీతో నాకు మాటలు లేవు పో, మాటలేవు నీతో నాకు.
నీతో నాకు మాట్లాడు పోవా. ఏ పోవా,
ఎందుకంటే నువ్వు ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నావు
అసలు నువ్వు
ఏ పో,
మన నుంచి.
మా మాట రావు పద, మాట రావద్దు, అసలు మాట రావద్దు,
అసలు రావద్దు నువ్వు మా దగ్గర
రావద్దా?
రావద్దు.
రావద్దు, పో వెళ్ళిపో.
నా బకెట్ బాగా కొట్టే కాబట్టి నీకు ముందే, ఇంకా నువ్వు ఏడకి వెళ్ళలేవు.
ఏ ఏం చేస్తా? ఏం చేస్తా? బొక్కుడు పగల ఇంకోటి పగల కొడతాం, ఇంకోటి పగల కొడతాం.
నా కొత్త బకెట్ కొత్త బకెట్ తెచ్చి కొత్త బకెట్ తెచ్చి
ఇంకా నయ్యు నీ నడిపి పగల బొక్కుటాక పగల కొట్టాం.
సరే నా నా నడిపోద్దుగా నా బకెట్ తెచ్చి నాకు ఇయ్యి, నీకా నేను రాను.
నేను నీళ్ళు పో, నీకు చెప్పు,
అదే నీ బుక్ తేడా ఉంది.
పగిలిపోయింది, పగలు కొట్టాడు కర్రతో.
ఏ నువ్వు చెప్పుకో, ఏ ఏమో చెప్పుకో, ఏ ఎవరికో చెప్పుకో.
పగలు కొట్ట పగలట్లా
నువ్వు పేడ ఇస్తావా బకెట్ ఇస్తావా?
ఈయన బొక్కు పేడ ఈయన ఈయన రెండు వేల రెండు పైసలు కూడా కట్టను.
రెండు వేల రూపాయలు కట్టేది బకెట్కి బకెట్కి. నా బకెట్ నాకు.
ఏ బా నీ బొక్కు తెచ్చేదని ఏ నా బొక్కు ఇచ్చేదా? ఏ అసలు నువ్వెవడురా? నీ బొక్కు నా ప్యాడి అంటే ఎవడు నువ్వు? ఎలా ఈరా ఎలా ఏ కండ ఈరా ఏ కండ ఏ కండ ఇచ్చేదా?
సరే బకెట్ లేకపోయింది, కండతో పట్టుకురా పో, కండతో పట్టుకురా, కండతో పేడ పట్టుకురా.
ఏ ఏ పట్టుకోరు బా. ఏ ఏందా?
ఏంది ఎందుకు వస్తున్నా?
అమ్మే తోలేసి తోలే పో, వద్దు పో, వద్దు ఇంకా ఇలా పో, వద్దు ఇంకా ఇలా మర్యాద చదువుతున్నా.
ఏ ఏం తోలేదు? హలో పో, ఏ హలో పో, ఏ ఏంటి నువ్వు చెప్తే నీదే పో.
ఇగో బాబాయ్ నీకు కూడా చదువుతున్నా,
ఏ బాబాయ్ చెప్పేదే
ఏందట ఏందట
ఈయన పై పైకి వస్తున్నాడు.
ఏదో పై పైకి వచ్చే.
కొడతాడు మరి, కొడతాడు.
ఇక రేపు పొద్దున్న తీర తిరగలేక
ఏం
ఏ ఏం చేస్తా?
బరిగొడ్లు,
ఏ ఏం చేస్తా?
ఏం చేస్తావు? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా?
కొడతావా
నువ్వు బరిగొడ్లు కాడ ఉండవు చదువుతున్నా
ఏ నువ్వు ఉంటావా చూడు,
కొడతావా
మర్యాదగా.
ఏ నువ్వు
కొడతావా?
కొడతాం కాదు
ఉంటావా చూడు.
మరి
నీకు కనపడ్డాక
ఏంది
ఏం ఎడకెళ్తాడు ఎడకెళ్తాడు?
కనపడ్డా ఏం చేస్తా?
సంక్రాంతి పండుగ తీసుకెళ్ళిపోతాం.
తీసుకు తీసుకు మేము వస్తున్నాం.
అబ్బో సంక్రాంతి బండి తీసుకెళ్తాంటే మావాడు, మావాడు
మరి ఇంత పేడీమంటే ఆయన కర్రతో దాన్ని బాగా కొట్టేశాడు.
మేము
సంక్రాంతి బండి తీసుకెళ్తా. సంక్రాంతికి తీసుకెళ్ళి ఏం చేస్తా?
ఏదో చేస్తాం.
ఏం చేస్తా? నీ వాళ్ళ కదా, నీ వాళ్ళ ఏంటే ఏందో చేస్తా ఉంటా.
నువ్వు సాయం ఎక్కువ మాట్లాడి సాయం దాకా కానరాయక దాకా కానరాయక ఆరు గంటల బర్రెలు తోలుకెళ్తుంటావుగా, అటు నుంచి అటు వెళ్ళిపోతారు ఇక.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఆరు ఆరు గంటలుగా రా చూద్దాం, రా చూద్దాం. బర్రె మెచ్చాయి ఏయ్ చూద్దాం.
బర్రె మీద సరే పోనీ బర్రె మీద చెయ్యను కానీ నువ్వే బట్టి పేడ.
ఏ ఏం చేస్తారు నీకు? నేను పట్టిను పో.
నేను నీకు కాడ రాను బాబాయ్, ఇంకా
ఏయ్ పో, ఏదిరా రావచ్చు ఏదిరా పో.
మేము పెట్టి పద్దాలు అమ్మడు పడుతుంది. మేము పెట్టి
నేను ఇంక రాను మీ కాడకి.
ఏయ్ బా
వెళ్ళిపో.
పేడ ఇవ్వండి, సంక్రాంతి పండుగ చేసుకుంటా.
రావద్దు పో, అబ్బా చేసుకో పో, మా దగ్గర రావద్దు అసలు,
చేసుకో చేసుకో.
రావద్దా?
రావద్దు రావద్దు అంటే ఏమా వెళ్ళు వెళ్ళు.
సరే రానులే కానీ, సరే రానులే కానీ నా బకెట్ డబ్బులు నాకు ఇచ్చి వెళ్ళిపో.
ఏ నీ బకెట్ లేదు గికెట్ లేదు దగ్గర. ఎవరు నువ్వు బకెట్ అంటావు?
ఇగో ఇగో మర్యాద చదువుతున్నాయక
ఏ నీకు నాకు మర్యాద ఉందిరా? ఎవరు నువ్వు అసలు?
మళ్ళీ బాధపడతావు ఇంక నేను అంటే, బాధపడతావు నేనేమంటే.
నీదే ఊర్రా? ఏ ఏ పో నువ్వేంది? అయిందా? ఏంది బాధ? దేనికి దేనికి ఏమన్నా పంపిస్తాం?
ఏమంటావు?
ఏడ మా వాళ్ళు పిల్లమంటావా? ఏడ మా వాళ్ళు పిల్లమంటావా?
నేనేం అడిగాను అసలు?
నువ్వు వెళ్ళను కూడా వెళ్ళవు.
పేడ అడిగా.
పేడ అడుగు మేము లేదా?
నువ్వు వెళ్ళను కూడా వెళ్ళవు, వెళ్ళను కూడా వెళ్ళవు. నువ్వు ఏడు నుంచి వెళ్ళవు.
నేను నేనా ఉందా నీకంతా?
ఉందా?
తీసుకురాపో తీసుకురాపో.
తీసుకురామంటావా? తీసుకురామంటావా?
వచ్చిందా మరి?
ఉంటావా?
కొత్త కొత్త వచ్చిందా?
ఉంటావా?
ఉంటా నేనా?
పారిపోవాలి.
నువ్వు పారిపోవాలి, ఇక ఏడతావు.
నువ్వు పారిపోతావు, నువ్వు ఏడతావు. ఏ మా వాళ్ళు తీసుకొస్తే నువ్వు ఏడతావు.
నేనా? సరే నువ్వు పేడ పేడ ఇవుగా, నా బకెట్ బాల్ కొట్టావుగా,
అయ్యో పనులు కొట్టా.
అయిపోయి నువ్వు అయిపోయిపోయాక నువ్వు అయిపోయిపోయాక నువ్వు నా.
ఏం చేస్తావా? ఏం చేస్తావా?